హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే మేము మార్నింగ్ 6కే లేచామండి. 6కే లేచి స్టార్ట్ అయిపోతున్నాం. ఎందుకంటే మదురైలో చాలా వేడిగా ఉంటుంది. సో ఎర్లీ మార్నింగే మేమైతే స్టార్ట్ అయిపోయాం. మేమైతే పెట్రోల్ బంక్ దగ్గర ఆగామన్నమాట, ఫుల్ ట్యాంక్ ఫిల్ చేసుకోవడానికి. లాంగ్ జర్నీ కదా, ముందు జాగ్రత్త చేసుకుంటున్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే పెట్రోల్ బంక్ వాళ్ళు చెట్లని చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. చూడడానికి చాలా బాగున్నాయి. దారిలో వెళ్తుండగా మాకు టెంపుల్ సిటీ అనే హోటల్ కనిపించిందండి. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అంట చాలా ఫేమస్. మేమైతే బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తున్నాం. చూసారు కదా, ఇదే టెంపుల్ సిటీ హోటల్ అండి. మేము డైరెక్ట్గా బ్రేక్ఫాస్ట్ చేసి కొడైకెనాల్ స్టార్ట్ అయిపోతాం. మేము ఇక్కడ ఇడ్లీ అండ్ వడ, మసాలా దోశ ఆర్డర్ పెట్టుకున్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం కొడైకెనాల్ దగ్గరికి వచ్చేసాం. ఇంకా 46 కిలోమీటర్ దూరంలో ఉన్నాం మనమైతే. ఈ 46 కిలోమీటర్లు కూడా మొత్తం ఘాట్ రోడ్డే ఉంటుంది. డ్రైవింగ్ చేసినప్పుడు చాలా కేర్ఫుల్గా చేయాలి, ఎందుకంటే మొత్తం టర్నింగ్స్ ఉంటాయి ఇక్కడ. మనమైతే ఆల్మోస్ట్ కొడైకెనాల్కి రీచ్ అయిపోయామండి. మేము ఫైనల్గా కొడైకెనాల్ రీచ్ అయిపోయాం. ఇప్పుడు టైం వచ్చి 11:30 అవుతుంది. ఇదే అండి మా రూమ్. చూసారా ఇక్కడ నుంచి లొకేషన్ ఎంత బాగుందో. మేము రూమ్ మొత్తం తర్వాత చూపిస్తాం. మేము ఫ్రెష్ అయ్యి వేరే లొకేషన్ స్టార్ట్ అయిపోతాం. మీరు అక్కడ చూసారా, పైన్ ట్రీస్ ఉన్నాయి.
మేము నార్మల్గా పైన్ ఫారెస్ట్కి వెళ్దాం అనుకున్నాం. సో ఇక్కడైతే పైన్ ట్రీ కనిపించింది అనమాట. సో ఆగాం ఇక్కడ. ఇవి చాలా బాగున్నాయి ఇక్కడైతే లొకేషన్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే చిన్న చిన్న ఇల్లు ఉన్నాయి కదా, బహుశా వీళ్ళు లోకల్ పీపుల్స్ అవ్వచ్చు. ఇక్కడైతే ఫ్లవర్స్ అన్ని పెంచుతున్నారు, చాలా బాగుంది. ఈ లొకేషన్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది. మేమైతే దారిలో స్కూల్ పిల్లలు ఆడడం చూసామన్నమాట. వీళ్ళైతే ఇక్కడ ఫుట్బాల్ ఆడుతున్నారు. కొడైకెనాల్లో ఎక్కువగా క్రిస్టియన్ మిషనరీ స్కూల్ని అబ్జర్వ్ చేయొచ్చు మనమైతే, ఎందుకంటే ఇక్కడ పూర్వకాలంలో బ్రిటిష్ వాళ్ళు పాలించేవారు అనమాట. ఇదైతే అప్పట్లో బ్రిటిష్ వారి సమ్మర్ క్యాంప్ అనమాట. ఇక్కడైతే నేను స్విట్జర్లాండ్లో ఉన్నానో తెలీదు, కొడైకెనాల్లో ఉన్నానో తెలీదు. నాకైతే చాలా బాగా నచ్చేసింది ప్లేస్ అయితే. చాలా కూల్గా పచ్చదనంతో నిండిపోయింది ఇక్కడైతే. ఇక్కడ చూసుకున్నట్లయితే గోల్ఫ్ కోర్ట్ ఉందన్నమాట. ఇక్కడ చాలా మంది గోల్ఫ్ ఆడుతున్నారు. ఇక్కడ చాలా వెహికల్స్ కూడా ఉన్నాయి, ఎందుకంటే గోల్ఫ్ ఆడినప్పుడు బాల్ వెళ్ళిపోతే తీసుకొని రావడానికి. నేనైతే ఫస్ట్ టైం గోల్ఫ్ కోర్ట్ చూసాను అనమాట. ఈ గ్రౌండే కాదు, ఇంకా చాలా గ్రౌండ్స్ ఉన్నాయి ఇక్కడైతే. మనం ముందైతే ఫుట్బాల్ గ్రౌండ్ చూసుకున్నాం కదా, ఇక్కడైతే గోల్ఫ్ గ్రౌండ్ చూసుకున్నాం. నాకైతే చాలా హ్యాపీగా ఉంది చూడడం వలన. ఇంకా చాలా లొకేషన్స్ ఉన్నాయి, మేమైతే విజిట్ చేయలేకపోయాం, ఎందుకంటే ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారనమాట. 4:30కి గేట్ క్లోజ్ చేసేస్తారు. సో మేమైతే ఏవి చూడలేకపోయాం. సో మేము వేగంగా స్టార్ట్ అయిపోవాలి. ఇక్కడైతే మేము మంచి వ్యూ పాయింట్కి వచ్చామన్నమాట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చేసింది ఈ ప్లేస్ అయితే. నాకైతే ఇది స్వర్గంలా అనిపిస్తుంది. చూసారు ఇక్కడ క్లౌడ్స్ అనేవి నిండిపోయాయి. ఇక్కడైతే నేను స్వీట్ కార్న్ తీసుకున్నాను. మన ఊర్లో రేటు కంటే ఇక్కడ రేట్ చాలా ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే వీళ్ళు చాలా దూరంగా వచ్చి కొండపై అమ్ముతారు కాబట్టి. ఇప్పుడైతే మేము ఫేమస్ కొడైకెనాల్ లేక్ వచ్చామన్నమాట. ఇక్కడ చాలా బాగుంటుంది. మీకు ఒక విషయం తెలుసా, ఈ లేక్ అనేది న్యాచురల్గా క్రియేట్ అవ్వలేదు, ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేశారు ఇదైతే ఇక్కడ.
హలో ఎవ్రీవన్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే మా సెకండ్ డే అనమాట. ఇక్కడ చూసారా, సన్ రైజ్ ఇప్పుడే అయిందనమాట. ఇక్కడ బీభత్సంగా చలి ఉంది. కొడైకెనాల్ వచ్చినప్పుడు జాకెట్ అండ్ సాక్స్లు కూడా తీసుకొని రావాలి, లేకపోతే అసలు చలికి ఉండలేమండి. నేను ఫస్ట్ టైం ఇక్కడ ఒక రూమ్లో ఫ్యాన్ లేకుండా చూసాను అనమాట. ఈ టెంపరేచర్కి అసలు వేడి అనేది ఉండదన్నమాట, ఫుల్ చలే ఉంటుంది ఇక్కడైతే. ఇక్కడ చూసుకున్నట్లయితే మేము ఉండే దగ్గర గార్డెన్లో అవకాడో ట్రీస్ ఉన్నాయండి, పియర్స్ ట్రీస్ కూడా ఉన్నాయి చాలా. ఇవైతే మేము లాంగ్ వీడియోస్లో కవర్ చేయలేదండి, షార్ట్ వీడియోలో పెడతాం మేమైతే. అసలు ఈ కూలింగ్కి ఉండలేక కాఫీ అయితే మేము ఆర్డర్ పెట్టుకున్నాం. కాఫీ కూడా చల్లగా అయిపోయింది. ఇక్కడ వాటర్ అనేది ఎంత చల్లగా ఉంటుంది తెలుసా, ఫేస్ వాష్ కూడా చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది ఇక్కడైతే అసలు. కాఫీ అయితే పర్లేదు, మరి నేను అనుకున్నంత చల్లగా ఏం లేదు కాఫీ అయితే. కొడైకెనాల్లో చాలా ప్లేసెస్ ఉన్నాయండి. ఈరోజు అయితే మేము Guna caves and pine forest, rose garden visit చేస్తాం అనుకుంటున్నాం. ఇంకా టైం మిగిలితే వేరే ప్లేస్ కూడా వెళ్తాం మేమైతే. చూసారు కదా, ఇదే అండి కొడైకెనాల్లో మన మొదటి రోజు. ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేసుకోండి.